Sir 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 sir.
కాదు ఎంఈఓ గారు, ఏంటి ఇప్పుడు రూమ్ కట్ చేసేది?
ఎలా చెక్ చేస్తాం?
పడి పడి చూడాలి.
ఇంకో మాట చెప్పారు డివి మేడం గారు.
సార్ సార్ పక్కన.
కలెక్టర్ గారికి, పెద్దలందరికీ నమస్కారం. భావించండి. ఈనాటి ఈ కార్యక్రమం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం గారు ఈ కార్యక్రమాన్ని మన్యం జిల్లా కలెక్టర్ గారు అమలు చేస్తున్నారు. దాని యొక్క ఫలితాలని సూత్రప్రాయంగా అంగీకరించడం జరిగింది. దాంట్లో భాగంగా నేటి నుండి ఈ కార్యక్రమం అన్ని పాఠశాలల్లో వారు రెడీ కావడానికి కావాల్సిన వస్తువులు ప్రతి క్లాస్ రూమ్ లో కల్పించి వాళ్ళకి తెలియదు కదా ఇప్పుడు. రే ఒకసారి గమనించుకోండి, వెళ్ళినప్పుడు ఎలా చూపించారు మళ్ళా లేట్ కాకుండా.
ఆల్రెడీ బయట వదిలినట్టుంది. చేతులు చూడాలి, చేతులు చూపించమ్మా.
సరే, మా ఆర్డర్ ఏం చెప్పారు తల్లి?
గోర్లు ఉన్నాయి, తీసేయాలి. రెండో తిప్పమ్మ, ఇటు కూడా తిప్ప ఒకసారి. ఉన్నాయా? గోర్లు కట్ చేసి చదువుకున్నాడా? అయితే నువ్వు చూసుకునేది కనుక నైట్ చేయగలరా? కాదమ్మా, మీ షెడ్యూల్ ఎన్ని గంటలకు వచ్చింది?
చదువుకోవటం మంచి అలవాటు.
నువ్వు లేస్తున్నావా లేదా?
పైకి లేస్తాను సార్.
పైకి లేస్తావు. నువ్వు లేచే పని చేసి 5 గంటలు ఎంత లేస్తావా? నెక్స్ట్.
తర్వాత బాగా చక్కగా బ్రష్ చేసి స్నానం చేసిన తర్వాత జడ దువ్వుకొని చక్కగా యూనిఫామ్ వేసుకొని బూట్లు తొడుక్కొని స్కూల్కి యూనిఫామ్.
ప్రయోగించారు. దానికి మంచి ఫలితాలు కూడా సాధించారు. మన అంటే పర్సనల్ హైజీన్ మీద వాళ్ళకి అవేర్నెస్ కలిగించి దానికి తగ్గట్టుగా చర్యలు తీసుకున్నారు.
శివ ఢిల్లీ.
ఎవరైతే
ప్రేగుల్లో పెరిగేటువంటి నులి పురుగు ఏది ఉందో అది చక్కగా నోరు తెరుచుకొని తింటూ తింటూ.
ఇంటర్లాకింగ్ తర్వాత ఇలా
ఓకే.
తర్వాత ఇలా నెయిల్స్, తర్వాత ఇలా తంబ్.
చాలా మందికి నులు పురుగులు పడతా ఉంటాయి మోషన్లో ఉన్నాయి కదా, అవి సబ్బుతో చేతులు కడుక్కొని గోర్లు కూడా అలా తీసేసి కడుక్కుంటే మళ్ళీ రావు. ఇంట్లో మనకు అన్నం పెట్టి అమ్మకున్నా కానీ ఇంట్లో పిల్లలందరికీ వస్తాయి. మీ చేతుల్లో అన్ని ఒకరికొకరు ఏమైనా తీసుకుని పెట్టినా కానీ వస్తాయి. అందువల్ల ఒకళ్ళ నుంచి ఒకరికి ఆ జబ్బు రాకూడదు. పేగులో ఇంత ఉండలు తయారైపోయి కడుపులో నొప్పి వచ్చేస్తుంది, ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. చిన్న జాగ్రత్తల వల్ల ఇవి రాకుండా చేసుకోవచ్చు. కాబట్టి చేతులు కడుక్కోవాలి. నులు పురుగులతో పాటు ఏలి పాములు, వానపాములు లాంటి ఎర్ర లాంటివి కొంతమంది మోషన్లో పడిపోతాయి. అవి పేగులు లోపల రోజు రక్తం తాగుతూ ఉంటాయి. నువ్వు తిన్నాను సగం తింటూ ఉంటుంది. అందుకే మీకు రక్తం తగ్గిపోతూ ఉంటుంది. ఇవన్నీ రాకుండా ఉండాలి అంటే చేతులు కడుక్కోవాలి. గవర్నమెంట్ వాళ్ళు మన నర్సు మింగిచ్చేటువంటి సంవత్సరానికి 1-2 సార్లు మింగిస్తారు ఆల్బెండజోల్. ఆ బిళ్ళలు మింగాలి మనం. అవి మింగిన తర్వాత జాగ్రత్తగా ఉంటే మీతో పాటు ఇంట్లో అందరి ఆరోగ్యం బాగుంటుంది. మీరు చెప్పాలి, ఇంట్లో మీరు చూస్తూ ఉంటారు, పొలాల్లో పోయేస్తారు, డబ్బాలు పడేసేస్తారు, మళ్ళీ వంట పనులు చేస్తారు. కానీ చేతులు కడుక్కోవాలి అనేది. రెండోది, మనకు తెలియకుండా పొలం పోతాం. అందరూ మన ఇంట్లో అమ్మవాళ్ళు కూడా నాన్నవాళ్ళు వెళ్తారు, చెప్పులు లేకుండా పొలంలో పనిచేయాలి. కానీ ఆ పొలాలు ఇంతకుముందు కూర్చొని ఉంటే వాటిలో కనుక పురుగులు ఉంటే మనకు తెలియకుండానే కాళ్ళల్లో రంధ్రం చేసుకుని కూడా మనకు తెలియదు, కడుపులో చేరుతాయి ఆ పురుగులు. అందుకని ఇంటికి వచ్చిన తర్వాత కూడా చెప్పులుగా కాళ్ళు కడుక్కోమని చెప్తాం. కాళ్ళు కడుక్కోవాలి, చెప్పులు వేసుకోవాలి, సాక్స్ వేసుకున్నారు. ఈ జాగ్రత్తలు తీసుకుంటే సగం జబ్బులు రావు. ముఖ్యమంత్రి గారి వల్ల అనకాపల్లి జిల్లాలో సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఆ గురుకుల పాఠశాల పిల్లలతో మొదలు పెట్టిస్తున్నారు. మనకి ఇప్పుడు అంతగా మీరు చెప్పినప్పుడు వాళ్ళ సిస్టర్ చూపించినట్టు కడిగినట్టయితే మీలో చాలా మందికి ఇంట్లో సబ్బు అయిపోయిందని చెప్పి మీ అమ్మ మీ నాయనమ్మ అంటారు. అవునా? మీ అమ్మమ్మ నాయనమ్మ సబ్బు అయిపోయిందాక అరిగిపోయిందాక రుద్దుతూనే ఉంటారు. మా బసయ్య గారు చెప్పాలన్నమాట. సబ్బు అయిపోయిన దాకా నీళ్ళు అయిపోయిన దాకా రుద్దుతాం, మనం బిందెలు బిందెలు మోసుకొచ్చుకుంటాం అని చెప్పి అంటారు. అవునా కదా? ఉన్నాయా?
మనం క్లీన్గా ఉన్నామనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మేము చెక్ చేసినప్పుడు ఎవరైనా సరిగ్గా గోల్డ్ సరిగ్గా కట్ చేసుకోలేదంటే వాళ్ళని ఇమీడియట్గా వెళ్ళి గోల్డ్ కట్ చేసుకోమని చెప్పేసి మనకి ఇక్కడ నెయిల్ కట్టర్స్ ఇస్తాము, చేసుకుంటాము. తర్వాత యూనిఫామ్ బాగోలేదని చెప్పేసి మనం ఏం చేస్తామంటే యూనిఫామ్కి ఇక్కడ ఇవ్వలేము కాబట్టి ఇంటికి పంపించేస్తాం బ్యాగ్కి. అప్పుడు మీ అమ్మ కానీ మీ నాన్న కానీ అడుగుతారు, ఎందుకు వచ్చేసావు స్కూల్ నుంచి అని చెప్పేసి. నా యూనిఫామ్ చూడు సరిగ్గా లేదు, అందుచేత బ్యాక్కి నన్ను పంపించేశారు మా టీచర్సు, నన్ను మంచిగా ఉతికిన యూనిఫామ్ తీసుకురామని చెప్పేసి అని అన్నారు. అప్పుడు మన అమ్మ నాన్న ఏం చేస్తారు? అప్పుడు ఓహో, వీళ్ళ స్కూల్లో మా పిల్లని పంపించినప్పుడు బాగా నీట్గా ఉన్న ఉతికినటువంటి యూనిఫామ్ వేసి పంపించాలి అని అనుకుంటారు. తర్వాత రెండోసారి గోల్డ్ కట్ చేసుకోమన్నా సరిగ్గా కట్ చేసుకోవు, తర్వాత ముఖం కూడా సరిగ్గా కడుక్కోవు. అటువంటప్పుడు ఒకసారి కడిగేస్తారు, ఇక్కడ మళ్ళీ అలాగొస్తే మళ్ళీ ఇంటికి పంపిస్తారు. ఇంటికి వెళ్తే ఎందుకు వచ్చేసావు స్కూల్ నుంచి అని అంటే కనుక నేను ముఖం సరిగ్గా కడుక్కోలేదు అందుకోసం వెనక్కి వచ్చేసానని చెప్తారు. ఓహో, స్కూల్లో ముఖం కూడా కడిగేస్తున్నారు. ఇంకేం చెప్తున్నారమ్మా మీ స్కూల్లోనంటే, అమ్మ గోల్డ్ కట్ చేసుకోకపోతే లోపల రానివ్వట్లేదు, తర్వాత ముఖం కడుక్కోకపోతే సరిగ్గా రానివ్వట్లేదు, తర్వాత తల దూకోకపోతే రానివ్వట్లేదు, నీట్గా స్నానం చేయకపోతే రానివ్వట్లేదు. ఇవన్నీ ఎప్పుడైతే మనం ఇంటికాడ చెప్పామో సో ఆటోమేటిక్గా మా పిల్లలు స్కూల్కి పంపించాలి కాబట్టి అని చెప్పి మీ తల్లిదండ్రులు కూడా ఇంటి దగ్గర ఆ నీట్గా మెయింటైన్ చేయడం అనేది జరుగుతుంది. దాని ద్వారా ఏంటంటే మీరు నీట్గా ఉంటారు, అట్ the same time ఇంట్లోని కూడా మీ ఫ్యామిలీ కూడా నీట్గా ఉండడానికి అవకాశం ఉంటుంది.